యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం మరియు మండలానికి చెందిన పన్నెండు వందల ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
రైట్, ఓకే, గుడ్ అమ్మా, సంతోషం. రైట్ అమ్మా, ఓకే, thank you.
రైటా?
Nandipatla ఏం పేరమ్మా?
వాణి సార్.
రైట్,
కట్టాలి తల్లి, కట్టాల.
ఈ నారాయణపురం సార్.
మళ్ళీ ఇక్కడికి వచ్చినావు?
ఏం బాయ్ మరి హిందూ ఇస్తామని వచ్చినాం.
ఏ నారాయణపురం?
నాగరెడ్డి పెళ్లి మరి
నాగి
నా నారాయణపురం అన్నావు ఇప్పుడు నువ్వు అట్లే.
కాదు కాదు సార్.
ఓకే,
నమస్తే సార్, మాకు ఇల్లు లేదు సార్, మొత్తమే
కట్టాల మరి, కట్టాలి
కట్టుకో కట్టుకో. సతీష్ ఏం పేరమ్మా?
నిర్మల మిరియాల.
Right, good, okay. పట్టు పట్టు.
సార్.
ఎక్కడమ్మా?
జమాపురం సార్.
జమ్మాపురమా? జమ్మాపురం ఎవరు రాలే లూర్దా. ఓకే అమ్మా, thank you. ఇటు బా, ఇటు బా, పట్టుకోండి. రైట్ అమ్మా, రైట్, ఇటు బా అమ్మా.
కట్టాలి, స్టార్ట్ చేయాలమ్మా. వస్తే రూరల్ అయిన తర్వాత మండలానికి ఒకటి, గ్రామానికి ఒకటి
రైట్, ఓకే. పేరమ్మా?
లలిత అన్నాపురం
ఏ ఊరు? మరి ఎవరు లేరా హన్మపురం? ఈ పైల్మాన్లు ఎక్కడ పోయారు హన్మపురం? రండి మీరు ఇద్దరు రండి. రైట్ అమ్మా, ఓకే, జాగ్రత్త,
కడతారు కదా, స్టార్ట్ చేస్తారు కదా.
వచ్చి రాలేదు.
పట్టుకో. రైట్ అమ్మా, ఓకే, రైట్ అమ్మా, ఓకే, రైట్ అమ్మా, ఓకే ఓకే. ప్రాజెక్టు కట్టిన మూడేళ్ల కూలిందా అంటే ఎక్కడ లేదు, ఇది ఒక తెలంగాణలో జరిగింది. అంటే అంత తెలివికల్లోళ్ళు అంతకు ముందున్న పాలకులు లక్ష కోట్లు ముంచిండ్రు. ఇంకా వివిధ ప్రాజెక్టులు వివిధ పథకాల కింద ఆరేడు లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు. ఈరోజు రాష్ట్రంలో పైసలు లేని పరిస్థితి చేసిండ్రు, అప్పుల రాష్ట్రంగా మార్చిండ్రు. నాడు ధనిక రాష్ట్రము అడ్డగోలు ప్రాజెక్టులకు ఇచ్చారు కానీ ఇందిరమ్మకి ఇయ్యలే. మరి ఆ రోజు కొత్త రేషన్ కార్డులు ఇయ్యలే, ఆ రోజు సన్న బియ్యం ఇయ్యలే. ఈరోజు అప్పుల రాష్ట్రంగా ఉన్నప్పటికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సన్న ఒడ్లు వండియడానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సన్న ఒడ్లు వండించి మరి ఆ బియ్యము మళ్ళా మన పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చదువుకునే గురుకులాలల్లా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఏదైతే civil supplies department public distribution system ration షాప్ల ద్వారా సన్న బియ్యం మొదటిసారిగా తెలంగాణలో ఏ రాష్ట్రంలో లేనట్టు మన దగ్గరనే మొదలైంది.
సన్న బియ్యము పదివేల కోట్లు ఖర్చు పెట్టి దొడ్డి బియ్యం ఇస్తుంటే అంతకుముందు అవి ఎవరు తినకపోయేది. మళ్ళా ఎనిమిది రూపాయలకు పది రూపాయలకు అమ్ముకొని మళ్ళా ముప్పై నలభై రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనేది. అక్కడ ప్రభుత్వానికి పదివేల కోట్ల నష్టం, మీకు అందరిది కలిపితే మళ్ళాదో పదివేల కోట్ల నష్టం. ఇట్లాంటివన్నీ లేకుండా నేరుగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు గొప్పగా సన్న వడ్లకు బోనస్ ఇచ్చే కార్యక్రమం ఐదు వందలు బోనస్ ఇచ్చి రైతులను మరి ఉత్సాహపరుస్తూ అట్లనే సన్న బియ్యం ఇచ్చి మరి ఈరోజు మహిళలందరూ కూడా ఈ సన్న బియ్యం ద్వారా సంతోషంగా ఉన్నారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదని కూడా చెప్తున్నాం. ఈ సన్న బియ్యం కార్యక్రమంలో నేను కలెక్టర్ గారు మేమందరం కూడా మరి అక్కడ ఎస్టీ కాలనీలల్లో, ఎస్టీ గ్రామాలల్లా, తండాలల్లా, గ్రామాలల్లా పేదవాళ్ళు ఇట్లా సన్న బియ్యం తీసుకునే వాళ్ళ ఇళ్ళలో పోయి భోజనాలు కూడా చేసినాం. వాళ్ళందరూ కూడా సంతోషం వెలుబుచ్చిండ్రు, వాళ్ళతో పాటు సంతోషం పంచుకున్నాం మేము. ఈరోజు మీ అందరూ కూడా ఈ సన్న బియ్యం ద్వారా కూడా అందరు సంతోషంగా ఉన్నారని మేము అనుకుంటున్నాం. సంతోషంగా ఉన్నారా లేదా? సన్న బియ్యం సంతోషం కదా. మరి ఆ సన్న బియ్యం కార్యక్రమం జరుగుతుంది. మరి అట్లనే రేషన్ కార్డులు కూడా ఈరోజు మన భువనగిరి నియోజకవర్గంలోనే ముప్పై వేల రేషన్ కార్డులల్లా కొత్త మెంబర్లను కూడా జమ చేసిండ్రు. కుటుంబ సభ్యులు పెరిగితే, పిల్లలు పుడితే, కొత్త కోడలు ఇంటికి వస్తే రేషన్ కార్డులల్లో వాళ్ళ పేర్లు జమ చేయకపోయింది, ఆ పేర్లు రాయకపోయింది. పదేళ్ళు చేయలే, పది పన్నెండేళ్ల నుంచి చేయలే. ఈరోజు మన ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి గారు మరి ఆ రేషన్ కార్డుల మీద పూర్తి దృష్టి పెట్టిండ్రు. ముప్పై వేల కొత్త మెంబర్లను మన భువనగిరి నియోజకవర్గంలోనే యాడ్ చేసిండ్రు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ మొదలవుతుంది. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ మొదలైంది. ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు బహుశా ఇయ్యలేదు, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెడదాం. రేషన్ కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలో, అంటే ఆల్రెడీ నమోదవుతున్నాయి. నమోదైన వాళ్ళకి సన్న బియ్యం కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈ రేషన్ కార్డులు కూడా మనం స్టార్ట్ అవుతుంది కదా, అది కూడా నమోదవుతుంది. దాని ప్రకారం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. సో ఆ సన్న బియ్యంకి తగ్గట్టు ఆ రేషన్ కార్డులు కూడా అది గొప్ప కార్యక్రమం. పదేళ్ల పాటు రేషన్ కార్డులు ఇయ్యలే, ఈరోజు రేషన్ కార్డులు అవుతుంది, సన్న బియ్యం కార్యక్రమం అవుతుంది. ఇందిరమ్మ ఇల్లు అతి గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి మీరందరూ కూడా ఇంతకుముందు మరి కలెక్టర్ గారు నుంచి కూడా చెప్పారు, మరి మీరందరూ కూడా ఇచ్చిన ఇళ్లను త్వరగతిన మొదలు పెట్టుకోవాలి, ఆలస్యం చేయకండి. వచ్చిన ఈ పండుగ వాతావరణం ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడిదక్కడ ఇల్లు కట్టే కార్యక్రమం చేయాలి. ఈరోజు బండ సోమవారం దానం కృష్ణ గౌడ్ వచ్చిండు, ఇప్పుడు అక్కడ పైలట్ విలేజ్ గా తీసుకున్నాం. అరవై తొమ్మిది ఇండ్లు అక్కడ మొదలైనాయి.
వాళ్ళ ఊర్లే ఊర్లకు పోతే మొత్తం పండుగ వాతావరణం ఉన్నది. అక్కడ మేస్త్రీలు ఉన్నారు, కాంట్రాక్టర్లు, లేబర్లు, కూలీలు. ఉష్క ఓ పక్క ఉష్క వస్తుంది, ఓ పక్క సిమెంట్ వస్తుంది, ఓ దిక్కు స్టీల్ కొంటుర్రు. అంటే మొత్తము అంటే ప్రతిదీ ఇల్లు ఇల్లు కట్టుకునే కార్యక్రమం ఎట్లా ఉంటుందో ఒక కోలాహలమైన వాతావరణం బండ సోమారంలో చేస్తూ చూస్తున్నాం. బండ సోమారంలో బేస్మెంట్లు కట్టిర్రు, లక్ష రూపాయలు కూడా ఆ బేస్మెంట్లు కట్టించి ఎంతమంది కట్టిర్రు? నలభై ఆరు మంది బేస్మెంట్లు కట్టిర్రు. నలభై ఆరు మందికి లక్ష రూపాయలు కూడా వచ్చినాయని ఇచ్చిండ్రు అని చెప్పి నానం కృష్ణ చెప్తుండు. ఈరోజు ఒక ఎనిమిది ఇళ్లకు స్లాబులు కూడా అయిపోయినాయి. అంటే అంత స్పీడ్గా చేస్తున్నారు. వాళ్ళు మొదలుపెట్టి రెండు నెలలు అయ్యొచ్చు, రెండు నెలలు అంత స్పీడ్గా చేస్తున్నారు. కాబట్టి ఇండ్లు లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండొద్దు. భువనగిరి నియోజకవర్గంలో అసలే అట్లాంటి పరిస్థితి ఉండొద్దు. అందరికీ ఇండ్లు ఉండాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం అట్లాంటి బండ సోమారంలో చూసే కోలాహలం అన్ని గ్రామాలలో ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అట్లనే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఈరోజు దాదాపు పదకొండు వందల చిల్లర భువనగిరి మండలం అండ్ టౌన్లో ఇందిరమ్మ ఇండ్లు అందిస్తే, ఇది పోయిన సంవత్సరం కోట, మళ్ళా సంవత్సరం కోట అతి త్వరలో కూడా వస్తుంది. ఎవ్వరు రాని వాళ్ళు ఎవరు నిరాశ పడద్దు. అతి త్వరలో రెండో సంవత్సరం కోట కూడా ఇందిరమ్మ ఇండ్ల కోట వస్తుంది. అవి కూడా మొదలు పెట్టుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఉష్కకు ఇబ్బంది ఉండదు. ఉష్క రీచ్ ఇక్కడ ఆలేరులా, ఆలేరు దగ్గర ఏ వాగండి అది? ఇక్కడ బిక్కేరు వాగా, బిక్కేరు వాగుల గుండాల, గుండాల మండలం ఉంది. ఇక్కడ ఆలేరు పక్క పట్టి బాగుంది. అక్కడికి వెళ్ళి మనకు ఉష్క రీచ్ కూడా ఉంటుంది. పోయి ఫ్రీగా ఉష్క తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఉష్క మీద అడ్డగోలుగా డబ్బు ఖర్చు పెట్టకండి. ఏడన్నా ఏ గ్రామంలో ఇబ్బంది ఉంటే అధికారులకు చెప్పండి. ఈరోజు మంచి అధికార యంత్రాంగం ఉంది. కలెక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్ పర్ఫెక్ట్ ఉంది. ఈరోజు భాస్కర్ రావు గారు కూడా నాకు మొదలు రాగానే అధికారం ఇక్కడ అధికార యంత్రాంగం ఎక్కువ తోడ్పాటు ఇచ్చిందంటే భాస్కర్ రావు గారే. ఏదైతే హుస్నాబాద్లో R and R package, Thimmapur R and R package మీద వాళ్ళకి నీళ్ళు లేకపోతే బోర్ వేయడం, మోటార్లు పెట్టడం అవన్నీ కూడా కోఆపరేట్ వారే చేసిండ్రు. ఒక మంచి అధికారి ఈరోజు మనకు భువనగిరి వచ్చింది. సో మనకి ఇక్కడ ఉన్న ఆర్డీఓ కానీ అడిషనల్ కలెక్టర్ అంతా పర్ఫెక్ట్ అధికార యంత్రాంగం ఉంది. ఏది ఆలస్యం కాకుండా త్వరగతిన చేసే అధికార యంత్రాంగం కూడా ఉంది. మీకు ఉష్క ఇబ్బంది ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా అధికారులతో మాట్లాడవచ్చు, మాతోటి మాట్లాడవచ్చు, మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకోటి ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్తాం. ఈరోజు చాలా సంతోషం, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ఈ విధంగా ఇవ్వాలనే ఆశతోటే ఈరోజు మన ప్రభుత్వం రావాలి.
ఇట్లా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అనే ఆశ ఆ రోజు ఉండే ఆశ ఈరోజు నెరవేరుతున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నది ఈరోజు. ఎందుకంటే పదేళ్ళు ప్రతిపక్షంలో పోరాటం చేసినాం. ఓ ధనిక రాష్ట్రం ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేని పరిస్థితి. వాళ్ళు సరే ఇందిరమ్మ ఇల్లు కాదు, వాళ్ళు ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఎక్కడ నిచ్చిండ్రా అంటే ఏ మండలంలో ఏ ఊర్లో కూడా ఎక్కడ కూడా ఇవ్వలే. వానలు, చెడ్డపడ్డ వానలు పడ్డప్పుడు, వడగండ్ల వానలు పడ్డప్పుడు, ఇంటి మీద కప్పులు లేచిపోయినప్పుడు, రేకులు లేచిపోయినప్పుడు, తాటిపత్రి కప్పుకొని బతుకుతున్నప్పుడు, బతుకుతున్న పేద ప్రజలను చూసినప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది. ఒక ధనిక రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితుల బతకాల్సిన కర్మ మనకేం దాపరిచ్చిందని చెప్పి నాకు నిజంగా చాలా బాధపడ్డాను. వలిగొండ మండలంలో అటు పక్కకు మిగతా దగ్గరలో కూడా గాలివానలు వచ్చినప్పుడు రేకులు, పెంకుటిల్లు, తాటిపత్రులు కొట్టుకపోయినప్పుడు మరి ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఇబ్బంది పడ్డ ఆ కుటుంబాలను పరామర్శించడము, వాళ్ళకు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు మన వంతు సాయంగా చేసిన మనం రేకులు కప్పుకోండి, కనీస అవసరాలు తీర్చుకుందాం, మన ప్రభుత్వం వస్తుంది, వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ పాలన మళ్ళా వస్తాయని చెప్పి నాడే చెప్పిన. ఈరోజు అందులో భాగంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామంటే ఇది నిజంగా చాలా సంతోషం. దీనికోసమే మనం పోరాటం చేసినాం, దీనికోసమే ఒక మార్పు కోరుకున్నాం. ఆ మార్పులో భాగంగా ఈరోజు ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు మరి ప్రొసీడింగ్స్, ఆ పత్రాలు, పత్రాలే కదండి, శాంక్షన్ ఆర్డర్స్ అంటారు, ఆ ధృవీకరణ పత్రం ఈరోజు మీకు ఇవ్వడానికి భువనగిరి మండల్ టౌన్కి సంబంధించి మరి పదకొండు వందల చిల్లర పదకొండు వందల చిల్లర పైచిలకు ఇందిరమ్మ పట్టాలు ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మరి ఈ పా ఈ ధృవపత్రాలు ఇచ్చే కార్యక్రమం, ప్రొసీడింగ్స్ ఇచ్చే కార్యక్రమం, దానికోసం మిమ్మల్ని అందరినీ పిలుచుకున్నాం.
అంతే, శాంక్షన్ ఆర్డర్.
ఈరోజు మండలం ప్రతి దగ్గర బీబీనగర్ కూడా పిలుచుకుందాం అనుకున్నాం. ఈ రెవెన్యూ డివిజన్ కింద వచ్చేది మరీ ఎక్కువ మంది అయితే మళ్ళీ జర ఇబ్బంది అవుతుందేమో. భువనగిరి టౌను మండలం, ఎందుకంటే మండలం అంటే టౌన్స్ ఉంటే ఉంటుంది, అందరం కలిస్తే ఒక పండుగ వాతావరణంలా ఉంటుంది. అందరం కలుద్దాం, అందరం కూర్చొని మాట్లాడుకొని ఇందిరమ్మ ఈ యొక్క ప్రొసీడింగ్స్ ధృవపత్రాలు ఇచ్చి అందరం కలిసి భోజనం చేసి మరి అందరం మాట్లాడుకొని ఈ యొక్క పండుగ జరుపుకుందామని చెప్పి మరి అధికారులతోటి మొన్న నిన్ననే మాట్లాడినాం నిన్ననే మాట్లాడినాం మరి సాయంత్రం మరి సాయంత్రం వరకు డిసైడ్ చేసినాం ఈ యొక్క కార్యక్రమం గొప్పగా చేసుకుందాం అనుకున్నాం.
నిన్ననే.
అందులో భాగంగా నిజంగా మీ అందరినీ చూస్తే ఈరోజు ఒక పండుగ వాతావరణంలాగా అనిపిస్తుంది మాకు.
చాలా సంతోషం. ఇల్లు లేని నిరుపేదలు కానీ మధ్యతరగతి కానీ మనకున్న పరిస్థితుల వల్ల ఇల్లు లేక ఉండొచ్చు, మనకున్న ఇబ్బందుల వల్ల ఈరోజు ప్రభుత్వం మనకు చేయూతనిచ్చే కార్యక్రమం చేస్తుంది. మరి నాడు కాంగ్రెస్ హయాంలోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ హయాంలోనే ఇందిరమ్మ పాలననే ఈ రాష్ట్రంలో నలభై ఐదు లక్షల ఇండ్లు నాడు ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిండ్రు. మరి ఈరోజు అదే విధంగా ఇంకా అంతకంటే గొప్పగా ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు మరి వాళ్లకు ఈ ఐదు లక్షల సహాయం రూపాయల సహాయంతో ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే పథకానికి నియోజకవర్గానికి మూడున్నర వేల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు నాలుగున్నర లక్షల ఇండ్లు ఇస్తూ వచ్చే నాలుగేళ్లల్లా మొత్తము ఇరవై రెండు వేల ఇరవై రెండు లక్షల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేసే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఈరోజు మొదటి సంవత్సరమే మనం మూడున్నర వేలు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నేను అనుకుంటా దాదాపుగా అతి పేదవాళ్ళు, ఇంటి మీద కప్పు లేని వాళ్ళు, ఒక ఊర్లే చిన్న ఊరు తీసుకుంటే ఏడెనిమిది మంది పది మంది ఉన్నారు. ఒక మిడ్ సైజ్ ఊరు ఊరు తీసుకుంటే ఓ పదిహేను వేలు పదిహేను మంది ఇరవై మంది కంటే ఎక్కువ ఉండరు. పెద్ద ఊరు తీసుకుంటే ముప్పై నలభై మంది కంటే ఎక్కువ ఉండరు. ఈరోజు మొదటి లిస్టులోనే దాదాపుగా పేదవాళ్లకు, ఇంటి మీద కప్పు లేని వాళ్లకు, తాటిపత్రి పెంకలు కూలిపోయే ఇల్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇల్లు ఇచ్చే అవకాశం ఈరోజు మొదటి విడతలోనే దాదాపుగా అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి మళ్ళా మళ్ళీ విడత మళ్ళా ఈ ఇంకా నాలుగు సార్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఈ నాలుగు సార్లు ఇచ్చే కార్యక్రమంలో నెక్స్ట్ వచ్చే ఆశావాహులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మొదటి విడతల అతి పేద వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరిగింది. సో ఇది కూడా ఏ విధంగా చేసినామంటే పారదర్శకతతోటి పేదవానికే, అతి పేదవానికే ఇల్లు ఇవ్వాలి. ఇక్కడ పార్టీని కూడా చూసే ముచ్చట లేదని చెప్పి క్లియర్గా చెప్పినాం. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇది పేదరికానికి పార్టీ లేదు, ఏది లేదు, పార్టీలకు అతీతంగా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేసింది. ఎందుకంటే అప్పుడు అట్లా చేస్తేనే పది మంది మెచ్చేలాగా ఉండాలి మనం పని చేస్తే. ఆ విధంగా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టి ఈరోజు ఇక్కడ మీరు అందరూ కూడా ఈ పత్రాలు తీసుకోవడానికి వచ్చిండ్రు. చాలా సంతోషం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి పదేళ్ల పాటు అన్యాయం అయినాం. ఆ రోజు ధనిక రాష్ట్రం, ఆ రోజు డబ్బులున్న రాష్ట్రం, ధనిక రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే.
ఈరోజు అప్పుల రాష్ట్రంగా కేసీఆర్ మార్చిపోయింది. అవును కదా, అప్పులు చేసిపోయిందా లేదా? కాళేశ్వరం కూలిందా లేదా? ఒక్క కాళేశ్వరం మీద లక్ష కోట్లు పెట్టి అప్పులు తెచ్చి పెడితే కాళేశ్వరం కూలింది. కాళేశ్వరం మీద ఈరోజు విజిలెన్స్ వాళ్ళు తప్పు పట్టినరు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అంటే జాతీయ ప్రాజెక్టులు కట్టే అథారిటీ కూడా ఈ ప్రాజెక్టు కూలిందని చెప్పిండ్రు. మరి పీసీ ఘోష్ కమిటీ కూడా ఒక కమిటీ వేసిండ్రు, ఒక రిటైర్డ్ జడ్జి, ఆయన కూడా ఇది కూలిపోయిందని చెప్పి ఈరోజు కేసీఆర్ కేటీఆర్ వాళ్ళందరికీ నోటీసు, హరీష్ రావు నోటీసు ఇస్తే ఆ నోటీసులు ఎదుర్కొనే దమ్ము సత్తా వాళ్ళకి లేదు. పూర్తిగా తప్పు చేసిండ్రు. ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ పదేళ్ల ప్రభుత్వం, ఒక నిమిషం, పదేళ్ల ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు అని వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఇవ్వలేదు. అక్కడ భువనగిరిలా ఏది సింగనగూడెం దగ్గర డబుల్ బెడ్రూమ్ కట్టిర్రు, అవి ఎక్కడికక్కడ అద్దాలు పెట్టలే, కరెంటు వైర్లు గుంజుకపోయిర్రు, డోర్లు కూడా విక్కపోయిర్రు. ఒక్క ఆరు వందల ఇండ్లు కట్ట శాతగాలే పదేళ్ళు పాలించిన వాళ్ళకు అక్కడ సింగనగూడెంలో అది పరిస్థితి. ఇప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్లకు మూడున్నర కోట్లు మళ్ళీ శాంక్షన్ చేసినాం. ఆరు వందల నలభై డబుల్ బెడ్రూమ్లు మేము ఇస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. భువనగిరి టౌన్లో డబుల్ బెడ్రూమ్లో ఆరు వందల నలభై ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అక్కడ జుబ్లక్పల్లిలా, కొండమడుగులా, బీబీ నగర్లో కూడా అవి దాదాపు వంద ఇరవై వంద యాభై ఇండ్లు ఉంటాయి. అక్కడ కూడా కంప్లీట్ చేసి అవి కూడా ఇస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతేకాకుండా మేము ఇంకొక విషయం ఏంటంటే ఇదే ఏకే ప్యాలెస్లో ఇదే ఫంక్షన్ హాల్లో రెండు సార్లు ఇందిరమ్మ రెండు సార్లు డబల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, ప్లాట్లు ఇస్తామన్నారు, పిలిచిర్రు అందరినీ, ఇచ్చిర్రా ఇచ్చిర్రా? మీరు మీరందరూ వచ్చి ఉంటారు కొంతమంది అన్న వీడికి వచ్చిర్రు కదా పిలిస్తే, ఇయ్యలే, ఒక్క ప్లాట్ ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే, ఏం చేయలే. రెండు సార్లు ఇడికి పిలిచిర్రు. ఈరోజు మన పిలుసుడు పిలుసుడే మనం పత్రం మీకు ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం. ఈరోజు తెల్లారి మొదలు పెట్టుకోవచ్చు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాం. దేని మీద వెనకపోయే ముచ్చట్లేదు, ప్రతి కార్యక్రమం అవుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తూ మనకు సంబంధించి రేషన్ కార్డులు కానీ, మరి అట్లనే రాజీవ్ యువ వికాసం, యువతకు ఉపాధి ఇవ్వడానికి యువ వికాసం ఏదైతుందో అది కూడా పారదర్శకతోటి మనం జిల్లా మన నియోజకవర్గం మొత్తం కూడా రాజీవ్ యువ వికాసం కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి టిఆర్ఎస్ వాళ్ళలాగా నాటి పాలన లాగా చెప్పి ఇయ్యలేదు. ఈరోజు చెప్పి నాడు ప్రతిపక్షంలో చెప్పినాం, ఈరోజు మీకు ఇస్తున్నాం, రేపేరుని మొదలు పెట్టుకొని. ఇంకొక ముఖ్య విషయం చెప్తాం మీకు. ఇంకొకటి ఏం చెప్పండి, ఈరోజు ప్లాట్లు ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, మరి ప్లాట్ లేనివాడు ఎక్కడ పోవాలి?
ప్లాట్ లేని వాళ్ళు ఎట్లా? ప్లాటే లేని వాళ్ళు ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా గ్రామాలల్లో ఇంతో అంతో ప్లాట్లు ఉంటాయి. భువనగిరి టౌన్లో అతి పేదరికం ఉంటుంది. చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, చిన్న చిన్న బస్తీలు ఉంటాయి, ప్లాట్ ఉండదు, వాళ్ళు ఇల్లు ఉండదు, కిరాయి ఇళ్ళు ఉంటారు, బతుకుతారు, కష్టమవుతుంది వాళ్ళకు. వాళ్ళందరికీ చెప్తున్నాం, భువనగిరి టౌన్లో కలెక్టర్ గారు మేము నిన్న కూర్చున్నాం, అడిషనల్ కలెక్టర్ గారు, అట్లే రెవెన్యూ అడిషనల్ కలెక్టర్ గారు, మేమందరం ఆర్డీఓ గారు అందరం కూర్చొని ఇది ఒక్క దీంతో మన సమస్య ఓడిచిపోలే. మనము ప్లాట్లు అతి పేదవానికి ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇద్దాం. ఒక్క భువనగిరి టౌన్లా ఒక్క భువనగిరి టౌన్లా వెయ్యి ప్లాట్లు వెయ్యి ప్లాట్లు ఒక భువనగిరి టౌన్లే ఇద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. భువన్ మండలాలలో కూడా ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇచ్చే కార్యక్రమం నేను కలెక్టర్ గారు మేము అందరం కూడా డిస్కస్ చేసినాం. ఇది నెక్స్ట్ విడతగా మరి ప్రభుత్వం పైనుంచి కూడా ఒక ఆలోచన చేస్తుంది. మనమే ముందు అన్ని ప్రకటనలు చేసే కార్యక్రమం కాదు కానీ బట్ మా యొక్క చిత్తశుద్ధి, మా యొక్క ఆలోచన, పదేళ్ళు ప్రతిపక్షంలో తిరిగిన వానిగా, మీ అందరితో కలిసి తిరిగిన వానిగా, మీ అందరి సమస్యలు తెలిసినవానిగా ప్రతి ఒక్కరికి ప్లాట్ ఉండాల్సిందే, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాల్సిందే. ఆ బాధ్యత కూడా మేము నెరవేరుస్తామని కూడా మా ముఖ్యులు మా వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ, మా నాయకులు కానీ కార్యకర్తలు గారు ఉన్నారు. ఇది మన బాధ్యతనా కాదా? ఈ బాధ్యతను ఖచ్చితంగా నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఒక్క భువనగిరి టౌన్లో వెయ్యి ప్లాట్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అవసరం ఉంటే రెండు వేల ప్లాట్లు ఇస్తాం. మరి మండలాలల్లో ఒక్కొక్క మండలానికి అవసరాన్ని బట్టి వెయ్యి ప్లాట్ల వరకు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. ఆ ప్లాట్లలో ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏదేమైనప్పటికీ చాలా సంతోషం. పొద్దుపోయింది. నాకు బీబీ నగర్లో భూభారతి రెవెన్యూ సదస్సులు ఉండే, అంతకు ముందున్న ప్రభుత్వం ధరని పెట్టిర్రు, ధరని శాపంగా రైతులకు మారింది. ధరని శాపంగా మారితే చెప్పులు అరిగేలాగా రైతులు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగితే వాళ్ళకి పట్టాలు కావు, వాళ్ళకి పౌతి కాదు.